అందరికీ నమస్కారం. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతున్నాం. నేను మీ వెంకటేశ్వర్లు. ఎద్దు ఇనిందంటాడు ఒకడు, వెంటనే షెడ్లో కట్టేయమంటాడు మరొకడు. ఆడదూడ కోడిదూడ చూడండి అంటాడు ఇంకొకడు. ముర్రెపాలు దూడకు తాగిస్తే ఆరోగ్యానికి మంచిదని సలహా ఇస్తాడు. సోషల్ మీడియా పరిస్థితి అలాగే ఉంది. ఇవన్నీ కరెక్టే. ముర్రెపాలు ఆరోగ్యానికి మంచిది, దూడని షెడ్లో కట్టడం మంచిదే, ఆడదూడ కోడిదూడ చూడడం మంచిదే. కానీ ఆ దూడ పుట్టుకే కరెక్ట్ కాదంటాను నేను. ఆ దూడ ఎద్దు ఇనితే దూడ పుడుతుందా? ఎద్దు ఇంటది అసలు? ముందు అది చూడకుండా దాన్ని పట్టుకుని ఇక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఈ వీడియోలు చేస్తుంటారు. ఇదంతా దేనికోసం చెప్తున్నానంటే, ఆ విషయాలకి వచ్చే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది చూసేందుకు సహకరించండి. మీ అభిప్రాయాలు ఏమంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరే, ఈ విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో మెయిన్ మీడియాలో జమిలీ జమిలీ ఎన్నికల గురించి వార్తలు వస్తున్నాయి. జమిలీ ఎన్నికల గురించి వార్తలు రావడమే సోషల్ మీడియాలో అక్కడ ఎద్దు ఈనిందో లేదో ఇక్కడ వెంటనే సోషల్ మీడియాలో ఏంటంటే జగనన్న మళ్ళీ సీఎం అవుతారు, రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు వస్తున్నాయట జమిలీ ఎన్నికలు, దాంట్లో jaganmohanreddy సీఎం అవుతారంట ఒక దాంట్లో. ఇంకొకరు ఏంటంటే విశ్లేషణ, జమిలీ ఎన్నికలు వస్తే ఎవరికి మంచిది, ఎవరికి చెడ్డది, ఎవరికి లాభం, ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం, ఇటువంటివన్నీ ఎక్కడ నుంచి అసలు ఈ విశ్లేషణలు మరి అటు దాని మీద ఎక్కువైపోయింది. జమిలీ ఎన్నికలు వస్తే ఏమవుతుందట ఆంధ్రప్రదేశ్కి? ఏమవుతుంది అసలు? జమిలీ ఎన్నికలు అంటే ఏంటి? జమిలీ ఎన్నికలు అంటే ఎప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి లోక్సభ దగ్గర నుంచి జమిలీ ఎన్నికలు జరిగాయి. అంటే ఎన్నికలు కేంద్రానికి రాష్ట్రానికి ఒకే ఒకే పర్యాయము ఎన్నికలు జరిపించాలి. ఖర్చు తగ్గుతుంది, ప్రజాస్వామ్యానికి బలం చేకూరుతుంది. జమిలీ ఎన్నికల కాన్సెప్ట్ అయితే చాలా మంచిదే, రానివ్వండి, వస్తే మంచిదే. నాకు తెలిసి ఇదంతా ఇప్పుడు హర్యానాలోను జమ్మూ కాశ్మీర్లోను ఎలక్షన్స్ అవుతున్నాయి, అది ఎలక్షన్ స్టంట్, ఇదంతా జరిగే పని కాదు. అది ఎంత అది మంచిదే కానీ కష్టసాధ్యం.
విభిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్నమైనటువంటి ముక్క ముక్కలు కండ కండాలు భిన్న భిన్నాలుగా ఉన్నటువంటి ఈ సమాఖ్య సిస్టంలో విశాలమైనటువంటి భారతదేశంలో జెమిలీ ఎన్నికలు ఎలా కష్టసాధ్యము అన్నది మనం మాట్లాడుకుందాం. నేనన్నది ఏంటంటే ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరుకి ఎన్నికలు వస్తాయి, అప్పుడు మళ్ళీ ఆ వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, వీళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, ఇలాంటి వాళ్ళందరికీ ఆ అది చివరి దాకా కాకుండా వెంటనే వాళ్ళ క్లారిఫికేషన్ ఏంటంటే అసలు జెమిలీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై నాలుగున పార్లమెంటుకి ఎన్నికలు అయ్యేవి. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? రెండు వేల ఇరవై తొమ్మిదిన వస్తాయి. పార్లమెంట్తో పాటే ఆంధ్రప్రదేశ్కి ఎన్నికలు అయ్యేవి. కాబట్టి మనకి జరుగుతున్నవి జెమిలీ ఎన్నికలే. కేంద్రానికి రాష్ట్రానికి ఒకేసారి జరుగుతుంది, మనకి కొత్త ఏమీ కాదు. ఈ మధ్యలో అసెంబ్లీ డిజాల్వ్ అయిపోయింది లేదు, మళ్ళీ ఎన్నికలకు వెళ్ళేది లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ ఎన్నికలు అవుతాయి, ఇది గుర్తుంచుకోవాలి. అయ్యి లోపే మీకు ఆ మాది వచ్చేస్తుంది, మాకు అనుకూలంగా ఉంది, ఇదో కూటమికి వ్యతిరేకత వచ్చేసింది, ఏ ఇంకెవరో ఏదో వచ్చేస్తారు, ఇదంతా అది కాదది. ఎద్దు ఇంటే దూడ జన్మనివ్వదు ఎద్దు. అందుకని ఇవన్నీ కరెక్ట్గా తెలుసుకున్నాక ఏదో మీడియాలో అసత్యాలు వండి వార్చిన మీడియాలో ఏవో వార్తలు వస్తే వాటిని పట్టుకొని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ఆ చెప్పుకుంటూ పోతుంటే అసలు అయోమయంగా ఉంది. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ అదే మాటలో జమిలీ ఎన్నికలట ఏంటట జమిలీ ఎన్నికలట అంటారు. అందుకే ఈ వీడియో కొంచెం క్లారిటీ కోసం అని చేయాల్సి వచ్చింది. యాక్చువల్గా జమిలీ ఎన్నికలు అంటే కేంద్రానికి రాష్ట్రానికి ఒకేసారి ఎన్నికలు. ఇంకా చెప్పాలంటే మొత్తం లోక్సభతో పాటు ఇక్కడ అసెంబ్లీతో పాటు తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అన్నీ ఒకేసారి జరిగి ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ముందున్నటువంటి ప్రభుత్వ వ్యవస్థ తర్వాత జరిగే ఎన్నికలను ప్రభావితం చేస్తుంది, అది ప్రజాస్వామ్యానికి బలహీనపరుస్తుంది. ఎందుకంటే ఆ మరొకసారి ఇప్పుడు ఉదాహరణకి కేంద్రంలో ఎన్నికలు జరిగి ఉన్నాయి, ముందే కేంద్రంలో ఒక పార్టీ ఆ పరిపాలన చేస్తుంది, అది ఇంకో అదే కేంద్రంలో రాష్ట్రంలో ఇక్కడ ఏ హర్యానాలోనో పంజాబ్లోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనో ఎక్కడో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి అనుకోండి, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం తాలూకా ప్రభావం ఉంటుందా లేదా? ఎందుకంటే వాళ్ళు కొంత ప్రభావితం చేస్తారు, నిధులు మళ్ళిస్తుంటారు. ఉత్తరప్రదేశ్ ఎన్నికలు జరిగాయంటే ఓ విపరీతమైనటువంటి ఫండ్స్, అప్పుడే స్కీములన్నీ గుర్తుకొస్తాయి కేంద్రానికి, ఇష్టం వచ్చినట్టు వరద పారించేస్తారు నిధులు. అప్పుడు ఏమవుద్ది? ట్యాక్స్ పేయర్స్ సొమ్ము ప్రభుత్వం ఖజానా నుంచి తీసి ఎన్నికల సమయంలో ఆ రాష్ట్రాల్లో ఖర్చు పెట్టడం, ప్రభావితం చేయడం, అది సరే. ఇంకా అధికార దుర్వినియోగం చేయడం, అధికార దుర్వినియోగం చేసిన దానివల్ల చాలా వరకు ఎన్నికల్లో ఆ తప్పుడు ఫలితాలు వస్తాయి. ప్రజలు ఆశించినటువంటి నాయకత్వం ఎన్నుకోబడదు, అది ప్రజాస్వామ్యానికి బలహీనపరుస్తుంది. అంచేత ఆ రకంగా ప్రభావితం చూస్తాం. ఇంకా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఒక కేంద్రం అనే కాదు, కేంద్రంలో బలహీనంగా ఉందనుకోండి, కేంద్రంలో ఒక పార్టీ, సపోజ్ జాతీయ పార్టీ ఒకటి కేంద్రంలో పరిపాలన చేస్తుంది. కేంద్ర పరిపాలన కేంద్రంలో పరిపాలన మీద విసిగిపోయారు జనాలు. అదే సమయంలో రాష్ట్ర అసెంబ్లీలో ఆ పార్టీతో కూటమి కట్టినటువంటి ఇంకో పార్టీ గెలుపొందదు, ఇక్కడ ఓడుతుంది. ఆ దాని తాలూకా దుష్ప్రభావం దీని మీద పడుతుంది. ఆ రకంగా కూడా ప్రజాస్వామ్యం బలహీనపడుతుంది, మనం ఆశించిన ఫలితాలు రావు. అంతేత జమిలీ ఎన్నికలు జరిపిస్తే మంచిదే. అన్ని రాష్ట్రాలు ఒకేసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగి అదే టైంలో పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగితే మంచిదే, ప్రజాస్వామ్యం బలపడుతుంది. జమిలీ ఎన్నికల్ని సమర్థించవచ్చు ఎవరైనా సరే, తప్పేం కాదు. కానీ ఇది కేవలం ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు పైకి లేస్తున్నటువంటి ఒక ఎలక్షన్ స్టంటే కానీ వస్తాయి జమిలీ ఎన్నికలు, జమిలీ ఎన్నికలు జరిపిస్తారు నరేంద్ర మోడీ గారు అన్నారు అంటే ఇది నమ్మేది కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు తొలి లోక్సభ ఎన్నికలు మనం చూస్తే లోక్సభ ఎన్నికలతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకి ఎన్నికలు జరిగాయి. మరి తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత కరెక్ట్గా యా పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో రెండవ ఎన్నికలు జరిగాయి. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండులో అరవై రెండులోనే ఎన్నికలు జరిగాయి. తర్వాత అరవై ఏడులో జరిగాయి. అక్కడికి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఒకేసారి ఎన్నికలు జరిగాయి. అరవై ఏడు తర్వాత అరవై ఎనిమిదికి వచ్చేసరికి డిస్టర్బెన్స్ వచ్చింది. ఏంటి ఇక్కడ డిస్టర్బెన్స్ అంటే పంతొమ్మిది వందల అరవై ఏడు జమిలీ ఎన్నికలు, ఆఖరి జమిలీ ఎన్నికలు జరిగాయి కదా. అరవై ఏడుకి ముందు అరవై ఆరులో హర్యానా హర్యానా స్టేట్ కొత్తగా ఫామ్ అయింది. హర్యానా స్టేట్ ఫామ్ అయిన వన్ ఇయర్ అరవై ఏడులో ఎలక్షన్స్ అయ్యాయి. మరి ఒక సంవత్సరం తర్వాత అరవై ఎనిమిదిలో అసెంబ్లీ రద్దు అయిపోయింది. మొట్టమొదటిసారిగా హర్యానా అసెంబ్లీ రద్దు అయిపోయింది. అది ఈ డిస్టర్బెన్స్కి మొదటి కారణం. అంటే అరవై ఆరులో రాష్ట్రం ఏర్పడింది, అరవై ఏడులో ఎన్నికలు జరిగాయి, అరవై ఎనిమిదిలో హర్యానా అసెంబ్లీ రద్దు అయిపోయింది. రద్దు అయిపోయిన తర్వాత అరవై తొమ్మిది బీహార్ను అది వెస్ట్ బెంగాల్, బీహార్ వెస్ట్ బెంగాల్ అరవై తొమ్మిదిలో రెండు అసెంబ్లీలు రద్దు అయిపోయాయి. తర్వాత డెబ్బైలో ఇందిరాగాంధీ గారు నాలుగో లోక్సభని రద్దు చేసేశారు. ఈయన ఎక్కడి నుంచి మొదట ఎనిమిది డెబ్బై ఒకటిలో లోక్సభకి ఎన్నికలు వచ్చాయి. అక్కడతో కొన్ని అసెంబ్లీలు మొత్తం దేశంలో ఉన్న అసెంబ్లీ అన్నిటినీ రద్దు చేసి లేరు కదా. అంత సాహసిస్తే యాజిటేషన్ వస్తుంది, ఎవరు ఒప్పుకుంటారు? గెలిచిన వాళ్ళు, అధికారం అనుభవిస్తున్న వాళ్ళు, వాళ్ళేమో అదంతా చూస్తే అది కాకుండా ఎన్ని ఎన్నికలకి ఎంత ఖర్చు అవుతుంది, మళ్ళీ ఇంకా సమయం ఉంటుండగే అవ్వదు. అప్పుడు ఆ లోక్సభతో పాటు ఆ రద్దయినటువంటి మూడు అసెంబ్లీ స్థానాలు, అసెంబ్లీలు, మూడు రాష్ట్రాల అసెంబ్లీలు ఆ లోక్సభతో పాటు ఎన్నికలు జరిగాయి.
ఆ తరువాత అరవై ఏడుతో ఆ పరంపర ఏదైతే వస్తుందో వరుస క్రమం అరవై ఏడుతోనే ఫుల్ స్టాప్ పడిపోయింది. జమిలీ పరంపర పంతొమ్మిది వందల అరవై ఏడుతో ఆగిపోయింది. ఇంకా అక్కడితో ఏ రాష్ట్రంలో ఎప్పుడు ఐదేళ్లు నిండితే అప్పుడు ఎన్నికలకు వెళ్ళిపోవటం. దాంతో ఏంటంటే సమస్య ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం ఉన్నటువంటి సాధారణ ఎన్నికలు వల్ల ప్రజాస్వామ్యం బలపడు బలహీనపడుతుంది అని చెప్పడం జరుగుతుంది. ప్రజాస్వామ్యం బలహీనపడటమే కాకుండా అభివృద్ధి కుంటుపడుతుంది. అభివృద్ధి ఎలా కుంటుపడుతుందంటే ఇప్పుడు ఏం చేయాలంటే యాక్చువల్గా నరేంద్ర మోడీ దేని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయాయి కదా. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయనకి పని ఏంటుంది? పాలన మీద దృష్టి పెట్టాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చూడాలి, శాంతి భద్రతలు చూడాలి, విదేశీ వ్యవహారాలు చూడాలి, ఇవన్నీ చూడాలి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? హర్యానాలో నిన్నటి వరకు ప్రచారం చేశారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో తొలి విడత ప్రచారం, రెండో విడత ప్రచారం. అంటే హర్యానాలో ఎన్నికలు ఇప్పుడు వచ్చాయి, జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు ఇప్పుడు వచ్చాయి. నెక్స్ట్ ఇంకా ఏంటి వస్తాయి? అంటే ముంబై ఏదది మా మహారాష్ట్రలో ఎన్నికలు వస్తాయి. ఆ తర్వాత ఇంకా ఇలా జనవరి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలోనే ఢిల్లీ ఎన్నికలు వచ్చేస్తాయి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నికలే ఐదు సంవత్సరాలు మళ్ళీ గడిచిన వరకు కూడాను ఎక్కడ ఎక్కడైనా ఎన్నికలు వస్తే అక్కడ బీజేపీ కంటెస్ట్ చేస్తుంది. ఎక్కడ బీజేపీ కంటెస్ట్ చేస్తే అక్కడికి నరేంద్ర మోడీ గారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ భజన ఎన్నికలు ఓట్ల కోసం. మరి ఏంటి ఎప్పుడు తింటాను? ఎన్నికలు వచ్చాయంటే ఎన్నికలకు పునః ప్రణాళికలు ఉంటాయి, ఎన్నికలు వచ్చాయంటే ఎన్నికలకు ప్రచారాలు ఉంటాయి, ఎన్నికలకు ప్రలోభాలు ఉంటాయి. ముందుగా ఆయా రాష్ట్రాలకి ఈ సొమ్మంతా తీసుకెళ్లిపోయి పడేయాలి. మిగతా రాష్ట్రాల తాలూకా ట్యాక్స్ పేయర్స్ కట్టినటువంటి సొమ్ము ఖజానా నుండి తీసుకెళ్లి ఎన్నికలు ఏ రాష్ట్రంలోకి వస్తుంటే ఆ రాష్ట్రంలో భారీగా ప్రలోభాలకి గురి చేయాలి. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. చేస్తామో లేదో ముందు శంకుస్థాపనలు చేయాలి. ఎప్పుడో కట్టిన వాటికి రంగులేసి మళ్ళీ ప్రారంభోత్సవాలు చేయాలి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే పాలన ఎప్పుడు, మరి సంక్షేమం ఎప్పుడు, ఇంకా అభివృద్ధి, ఇవన్నీ మొత్తం మీద ఒక ప్రజాస్వామ్యానికే ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటే అది కాదు. ఇప్పుడున్న పరిస్థితిలో అయితే ఎన్నికలు జమిలీ ఎన్నికల ఆలోచన అయితే కరెక్టే, కానీ దానికోసం అనే చర్చ బాగా జరగాలి. రెండు వేల పదిహేనులోనే అప్పుడు రాజ్యసభ సభ్యులు సుదర్శన్ నాచియప్ప అని ఆయన నేతృత్వంలోనే స్థాయి సంఘం ఏర్పడింది. స్థాయి సంఘం రెండు వేల పదిహేనులోనే చెప్పారు, కానీ జమిలీ ఎన్నికలు మంచిదే, కానీ దీని మీద విస్తృత స్థాయిలో చర్చ జరగాలి అని చెప్పి. అది ఏ విధంగా చెయ్యాలి, దానికి ఎంత పకడ్బందీగా పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం, మళ్ళీ అక్కడ కూడా రాజకీయాలు వాళ్ళ లబ్ధి కోసం చూస్తారు.
అలా కాకుండాను దీన్ని చేయాలి. ఇంకా ఇంకా కష్ట ఎంత కష్టమైనా చేస్తామనుకుంటే అటువంటి చర్చ జరిగి అటువంటి ప్రణాళికలు వేసుకొని ఏకకాలంలో లోక్సభకి అసెంబ్లీకి జరిగినందువల్ల ఏముంది, ఎన్నికలు జరిగే అది కొంతవరకే. ఇంకా ప్రజాస్వామ్యం బలంగా ఉండాలంటే అదే సమయంలో స్థానిక సంస్థలకు కూడా, అంటే కార్పొరేషన్లకి మేయర్లు, కార్పొరేటర్లు, మున్సిపాలిటీలకి చైర్మన్లు, కౌన్సిలర్లు, పంచాయతీకి సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా అదే సమయంలోనే ఎన్నికలు జరిపించేయగలిగితే మరీ మంచిది. ఎందుకంటే అవి ప్రజాస్వామ్యయుతంగా జరగట్లేదు. గతంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఈ స్థానిక సంస్థల ఎన్నికలన్నీ ఏ విధంగా జరిగాయో మనం చూసాం. నామినేషన్లు కూడా, నామినేషన్ పత్రాలను కూడా లాక్కొని చించేసి నామినేషన్ కూడా వేయనివ్వకుండా ఏకగ్రీవాలు చేసుకున్నారు. అలాగే విసిగిపోయి ఆఖరికి ఈ ఎన్నికలకి మేము ఓట్లు వేయడానికి రామని చెప్పేసి మేము బాయ్కట్ చేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడే ప్రకటించుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి అన్ని స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళే వైసీపీ వాళ్ళు గెలుపొందారు, గెలుచుకున్నారు. మరి అలాంటి పరిస్థితి కూడా రాకుండా ఒకే సమయంలో ఎంత కష్టమైనా కూడా మొత్తం వ్యవస్థలన్నిటికీ ఒకేసారి ఒకేసారి ఎన్నికలు జరిపించే ఎన్నికల సిస్టమ్ అనేది ఆ విధంగా మార్పు చేసినందువల్ల ఇంకా మంచిది ఉంటుంది. ఇది నా అభిప్రాయం. ఇది ఎంత ఆషామాషి కాదు. ఎందుకంటే ఇది ఆ భిన్నమైనటువంటి రాష్ట్రాలతో కూడినటువంటి సమాఖ్య దేశము, చాలా పెద్ద దేశము, ఎక్కువ జనాభా కలిగిన దేశము, ఓటర్ల సంఖ్య ఎక్కువ. ఇలాంటి టైం అప్పుడు ఇన్ని వ్యవస్థల్ని ఒకేసారి ఎన్నికలు జరిపించడం అనేది కష్టసాధ్యమైన విషయమే. కానీ అది వస్తే మంచిదే. కాకపోతే ఈ ఎన్నికల విషయంలో ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎన్నికలు రేపు వస్తున్నాయి, ఎల్లుండి వస్తున్నాయి, ఇలాంటి అన్ని ఈ ప్రచారం అంతా నమ్మొద్దని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, మరి ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నమస్తే.